అంబేద్కర్ నగర్ నుంచి న్యూ తులసిరామ్ నగర్ నుంచి మొత్తం లంక లోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన మా ఆడబిడ్డలకి అన్నదమ్ముల మంచ్ మే సాల్ అంబర్పేట్ కాజా బీచ్ అంబర్పేట్ కేర్ వెంకటేష్ గారు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సనత్ నగర్ ఎమ్మెల్యే అన్న అల్సాని శ్రీనివాస్ యాదవ్ గారు పెద్దలు మాజీ హోంశాఖ మంత్రివర్యులు అన్న మహమ్మద్ మహమూద్ అలీ గారు ఎమ్మెల్సీ గారు ఎల్పీ నగర్ ఎమ్మెల్యే గౌరవనీయులు సుధీర్ రెడ్డి అన్న గారు గౌరవనీయులు గోపాల్ గారు మన మషీరాబాద్ ఎమ్మెల్యే సాబు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ సాబ్ ఉప్పల్ ఎమ్మెల్యే గారు గౌరవనీయులు బండారు లక్ష్మారెడ్డి గారు హైదరాబాద్ నగర బీఆర్ఎస్ ప్రెసిడెంట్ గారు జూబ్లీ ఎమ్మెల్యే గౌరవనీయులు మాగంటి గోపినాథ్ గారు మరి లో ఇక్కడ ఉన్న పోలీసులు మా వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక మీ అందరికీ బాసుగా పనిచేసిండు ఆయన డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్గా పనిచేసి ఆ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకొని ఈరోజు ప్రజాసేవలో విచ్చేసిన గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు తమ్ముడు బాల్క సుమన్ గారు కార్తిక్ రెడ్డి గారు మరి గౌరవనీయులు హుజురాబాద్ ఎమ్మెల్యే తమ్ముడు కౌశిక్ రెడ్డి గారు భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గౌరవనీయులు రమణారెడ్డి గారు అదేవిధంగా మన ఎల్లారెడ్డి మాజీ ఎమ్మెల్యే సురేందర్ గారు అమారే సబ్క్య చైత్య సోహెల్ భై ఆర్ మంచి పే షామిల్ హమారే కార్పొరేటర్ సారే లీడర్ వెంకటరెడ్డి అదే విధంగా మా ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గెల్లు సీను మా కార్పొరేటర్లందరికీ పేరు పేరున ఏలూరు పేరు చెప్పలేదు వాళ్ళు మనుషులనే బయట గిట్టకొరి అని చెప్తూ మరి కెమెరాలు అజిత్ రెడ్డి విక్రమ్ రెడ్డి అందరి పేరు చెప్తారు పైగా అయితే మంది ఇంత మరి పనులన్నీ బంద్ చేసుకొని ఎల్లుండి నుంచి నిజానికి బతుకమ్మ పండుగ సురు అవుతుంది రేపటి నుంచి ఎల్లుండి నుంచా రేపటి నుంచి పండుగ సుఖం లేదు పెద్దలకి ఇవాళ బియ్యం ఇచ్చి రేపటి నుంచి పండుగ బతుకమ్మ పండుగ చాలు కావాలి పది రోజుల దసరా తెలంగాణలో అన్నిటికన్నా పెద్ద పండుగ అంటే దసరా కానీ ఇలా హైదరాబాద్లో లక్షలాది మందికి నిద్ర లేకుండా చేసి హైదరాబాద్లో ఉండే లక్షలాది మంది పేదలకు ఇవాళ ముఖ్యంగా ఎప్పుడు మా ఇల్లుంగులు కొడతాడో ఎప్పుడు మా ఇంటి మీద బుల్డోజర్ పంపుతాడో అన్నట్టు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఆ చైన్ కి నీ నై హైదరాబాద్ మే గరీకు మే బస్ ఏజ్ కైనా చాతాం అమారే కమర్ యా బోలే బాకీ లీడర్ బిజోలే మీ అందరితో నేను చెప్పేది ఒకటే మనము ముందుగా మన హక్కులు మనం తెలుసుకున్నప్పుడు మనం ఏ ప్రభుత్వం కూడా ఇష్టపడిచినట్టు మన మీదకి రానికే ఉండదు ఇక్కడ మనం అడగవలసింది ఒక ప్రశ్న ముందుగా సరిగ్గా పది నెలలు అయింది రేవంత్ రెడ్డి అడిమారి గుడ్డి దెబ్బలో ముఖ్యమంత్రి అయిపోయి పది నెలలు అయింది హైదరాబాద్లో మీరు ఎవ్వరు లోట్లు వేయలే అంబర్పేటలో మీరు అందరు వెంకటేశ్వరకే వేసిర్రు హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు ఎవ నాకు ఒక్క లోట్లు వేయలే ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు ఇట్లనన్నా వేసి వీళ్ళను కులగొట్టి ఆగం చేయాలని మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి కానీ ఒక్కసారి యాడ్ చేసుకోండి ఏం చెప్పిండు పది నెలల ముంగట అప్పుడు ఇక్కడ ప్రచారం ఖచ్చిండు తిరిగిండు ఏం చెప్పిండు కేసీఆర్ రెండు వేల పెంచులు ఇస్తుండు ఇంట్లో అవ్వనో అయ్యోనో ఇద్దరు ఒకరికే ఇస్తుండు ముసలమ్మకో ముస్లమ్కో నేను ముఖ్యమంత్రి కాగానే ముస్లింకి ఇస్తా ముసలయ్యకి ఇస్తా ఇద్దరికి ఇస్తా కేసీఆర్ రెండు వేలు ఇస్తా అన్నాడు నేను నాలుగు వేలు ఇస్తా అవ్వకేమో అత్తకేమో నాలుగు వేలు కోడలుంటే కోడలకు రెండు వేల ఐదు వందలు ఇరవై ఐదు వందలు ఇస్తా చెప్పిండలే ఇవన్నీ ఆరు గ్యారెంటీలు అన్నాడా ఇంటింటికి దస్త దస్ఖాత్ పెట్టి పంపించిండా వచ్చినాయా బా రెండు వేల ఐదు వందలు నాలుగు వేలు వచ్చినాయా వచ్చినాయాన్ని సీక్రెట్గా ఇక్కడ ఏమన్నా రాకపోతే రాలేను గట్టిగా ఎప్పుడు వచ్చినాయా రాలేదా కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్న లగ్గం చేసుకుంటే పేదోళ్ళు నేను మీకు వెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నాడు వచ్చిందా తులం బంగారం తులం ఇనుమన్నా వచ్చిందా మీకు బంగారం రాదు ఇవి రాదు మన కూడా రాదు ఇంకెన్ని కథలు చెప్పిండు రైతులకు కేసీఆర్ పదివేలు ఇస్తుండు నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు ఇచ్చిన ఎవరికన్నా రైతులకు ఆరు గ్యారంటీలు నూరు రోజులు అన్నాడు మూడు నూరు రోజులు అయింది మూడు రోజులు అయింది ఇప్పటికీ ఒక్కలకన ఒక్కలకన్నా ఒక బుడ్డ సంబంధించేమో బుడ్డ పైసలు మూసీమే లూటో ఢిల్లీ మే బాటో మూసీల నట లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని లక్ష యాభై వేల కోట్లు లక్ష యాభై వేల రూపాయలు కాదు ఒక లక్ష యాభై వేల కోట్లు అంటే ఎంత ఎరికైనా మన రాష్ట్ర బడ్జెట్ లో సరిగ్గా సగం మన రాష్ట్ర బడ్జెట్ లో సరిగ్గా సగం పైసలు పెట్టట మూసిన యాభై ఐదు కిలోమీటర్లు ఉద్దరించి దీన్ని ఒక అద్భుతమైన లండన్ లెక్క చేసి ఇక్కడ ఉన్న గరీబ్ గారు అందరినీ తీసుకుపోయి జంగారట మరి ఊపుకుందాం వాళ్ళు సపరేకా మేమందరం ఎక్కడ అక్కడ పోవాలా మరి ముప్పై ఎనిమిది ఇళ్ళకు రంగులేష్ పోయినట ఆర్బిఎక్స్ అని రంగులేష్ పోతే నేను మీ అందరినీ కోరేది ఒకటే లక్ష్మి ఇంటి మీద కోతురులే రత్నాకి ఇంటి మీద కోతురు తీ సనికి నేను పోతా నాకేం గడుజు ఆ మిల్లుగుళ్ళు కొడితే నాకేమైంది ఇదివరకు ఒకసారి నన్ను తిట్టింది కాబట్టి ఇప్పుడు నేను ఆమె ఇంటికాడికి పోను అటు నడవది ఒక ఇంటి మీదకి వస్తే కాదు మన పంచాయతీలు ఉంటాయి ఇంటి పక్కిళ్ళనకు ఉండయా గా మాత్రం తాకట్లు ఉండాయా కానీ ఉంటాయి ఇంట్లో కూడా తాకట్లు ఉంటాయి పంచాయతీలు ఉంటాయి నెల్లు ఉంటాయి అప్పుడప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటుంది గౌరవ పిల్లల పంచాయతీలు ఉన్నాయా ఉంటాయా ఉన్నాయా లగ్గం కాదా లెక్కున్నదాండి అందరు లగ్గం చేసుకునే కదా మీరు మీ భర్తలు అని తిట్టరా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఎన్నో పెట్టరాన్ని ఇంట్లో ఇంట్లోనే చూసుకోవాలి బయట బయట రోడ్ వస్తే ఊకుంటావా మన మీదకి ఇది కూడా గంతే మీ లంక మీదకి బుల్డోవర్ వచ్చినా ట్రాక్టర్ వచ్చినా ఇవి రానియకుండా ఇక్కడనే కంచె అడ్డం పెట్టిండ్రీ మొత్తం అందరూ వచ్చి తలుకుండా ఆ డ్రైవర్ని అడుగుండ్రీ ఆ బుల్డోవర్ డ్రైవర్ ను అన్న నీకు కొంపు ఉన్నదా నీకు ఇంటికాడ పిల్లలు ఉన్నారా బాడీ ఉన్నదా నీ ఇంటి మీద ఎవడన్నా బుల్డోజర్ చేస్తే నువ్వు అని అడుగుంది నలభై ఏళ్ళకి వెళ్ళి యాభై వెళ్ళి ఇక్కడనే ఉంటున్నాం రిజిస్ట్రేషన్ అయినాయి మాకు పర్మిషన్లు ఉన్నాయి ట్యాక్సీలు కడుతున్నాం ఏ లెక్కన గుల అని అడగాలి ఇలా ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నాడు ఇందిరమ్మ చెప్పిందా సోనియామ్మ చెప్పిందా ఇల్లు గులగొట్టమని ఎవరు చెప్పిండు ఎవరు చెప్పలే ఇందిరమ్మ రాజ్యం ఇల్లు కట్టిస్తా నువ్వు ఇల్లు గులగొడతా అని చెప్పలే అయినా నాకు తెలియకు అడుగుతాయాల ఇక్కడున్న ఒక మల్లయ్య ఇల్లు గులగొట్టి కొట్టి అక్కడ మాల్ కడితే ఏమస్తుంది నీకు మల్లయ్యే ఇల్లు బుడ్డ ఇల్లే కావచ్చు నూరు గజాలాలు ఉండొచ్చు దాని గులగొట్టి పక్కన ఉన్న ఇల్లు గులగొట్టి కొట్టి హోటల్ కడతా మాల్ కడతా పెద్ద పెద్ద పార్కులు కడతా ఎవల కోసం ఇక్కడ ఉన్న అన్ని బొందల గడ్డలు చేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ లేపేసి దాన్ని ఏదో కడతా అంటే ఎవరి కోసం అని నేను అడుగుతున్నా నువ్వు చెప్పిన మాటలేండి గవర్నమెంట్లకు రాకముందు గరీబులను మంచిగా చూస్తా అని చెప్పినావు రైతులను మంచిగా చూసుకుంటా అని చెప్పినావు పెద్ద మనుషులు నడుచుకుంటా అని చెప్పినావు అత్తలను చూసుకుంటా కోడలను చూసుకుంటా నల్ల బిల్లులు కడతా కరెంటు బిల్లులు కడతా మీరు కట్టే అక్కర్లే లేదు సోనియా గాంధీ కడుతుంది ఫ్రీ గ్యాస్ ఇస్తా ఫ్రీ బస్సు పెడతా ఇన్ని కథలు చెప్పిండు ఇవాళ ఎప్పుడైనా చెప్పినా ఇల్లు విడగొడతా అని ఇల్లు గులగొడతా అంటే ఓట్లు పడుతున్నాడా మరి ఇంకొక మాట అడుగుతున్నా ఇవాళ మీరు గెలిపించిన ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నాడు మీరు గెలిపించిన ఎమ్మెల్యే మీకోసం కాలేరు వెంకటేష్ నేను అడ్డం వస్తా అని చెప్పి ఆయన ఇక్కడ నిలబడ్డాడు మరి నేను ఒక్క మాట అడుగుతున్నాను ఇంట్లో ఏమొక్క మాట అడుగుతున్నా మీరు గెలిపించిన ఎంపీ ఎడవేండు ఏడవేండు మీరు గెలిపించిన ఎంపీ మీరు ఓట్లేసి అంబర్పేట నుంచి గెలిపించిన కిషన్ రెడ్డి ఏడవేయం ఎందుకు మాట్లాడతలేడు మరి ఏం బద అదలు ఏమైనా బదులుకున్నారా ఏంది కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి బదులుకున్నారా గరీబ్ గలని లేపేమని అందుకే నేను అడిగేది మిమ్మల్ని అర్థం చేసుకోండి ఎవరు గరీబు ఉంటారో అర్థం చేసుకోండి ఎవరు మీకు కష్టం వచ్చినప్పుడు మీతో ఉంటారో చూడుండ్రి ఎవరి నియత తెలుసుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా దేవుని పేర్లు చెప్పి ఓట్లు వేయించుకోండి కాదు పేద ప్రజలే దేవుళ్ళు అనుకుంటే వాళ్ళకు కష్టం వచ్చినప్పుడు వాళ్ళ కోసం నిలబడే నాయకుడు తప్ప ఇవాళ దేవుని పేర్లు చెప్పుకొని ఓట్లు వేయించుకొని డబ్బల ఓట్లు వేయించుకొని పదవులలో కూర్చొని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు తప్పించుకుపోయేటోడు నాయకుడు ఎట్లయితే నేను అడుగుతున్నా కిషన్ రెడ్డిని నేను ఇలా ఒక్క అంబర్పేట కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర పదిహేను పదహారు వందల కుటుంబాలను రోడ్డు మీద వేస్తా అని చెప్తున్నాడు నేను వెంకటేశ్వర చెప్తున్నా బయటికి చెప్పే లెక్కలు వేరున్నాయి లోపల లెక్కలు వేరే అలాగే ఉన్నాయి బయటికి ప్రభుత్వం చెప్తుంది దగ్గర దగ్గర పద్దెనిమిది వేల ఇరవై వేల మంది పోతారని చెప్తుంది కానీ లోపల లెక్కలు వేరే ఉన్నాయి దగ్గర దగ్గర నలభై వేల మందిని నలభై వేల కుటుంబాలను అంటే దాదాపు లక్షన్నర రెండు లక్షల మందిని రోడ్ల మీద వారేసే ప్రయత్నం ఈ మూసీ ప్రాజెక్ట్ ఎవరు అడిగిండి అసలు నేను మూసీ ప్రాజెక్ట్ చేయమని గరీబులకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అది ఈమని అడుగుతున్నారు మాకు బతుకమ్మ చీరకు కేసీఆర్ ఉన్నప్పుడు చీర పెడుతుండే నువ్వు రెండు చీరలు పెట్టి నేను కాదన్నాడు ఎవడన్నా రంజాన్ కు కేసీఆర్ తోఫా వస్తుండే గరీబోలకు ఇప్పుడు అది కూడా దిక్కులేదు క్రిస్మస్ కు కానుక వస్తుండే అది దిక్కులేదు సర్కార్ దవాఖాన కాంపుకోతే కేసీఆర్ కిట్ ఉంటుండే అందులో అన్ని సవలత్లు ఉంటుండే ఇప్పుడు అది కూడా బంద్ అయింది ఒకటి కాదు బతుకమ్మ సీరియల్ వచ్చినాయని అడుగుతుండే సీరేనా ఇది వరకు మంచిగానే ఉన్నాయా సీరియల్ బాగాలేకుండేనా బాగానే ఉన్నాయనా ఇప్పుడు సీరియల్ లేదు రైక రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే ఐదు పోతాయి ఆయన గంత అంగవాడు నేను మిమ్మల్ని అడిగేది ఒక్కటే గరీబులకు పని చేయమని గద్దెనెక్కిస్తే గద్దెలెక్క గరీబుల ఇల్లుగుల కొడతా నేను మిమ్మల్ని కథం చేస్తా మిమ్మల్ని రోడ్ మీద వాడేస్తా అంటే చూసుకుంటా ఊకునే తందుకు మేము ఇవ్వాలి కూడా సిద్ధంగా లేము మీతో పాటు భుజం భుజం కలిపి మేమే ఇక్కడికి వచ్చి అడ్డుకుంటామనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి మీరు ఐకమత్యంగా ఉండండి మీరు వాట్సాప్ గ్రూపులు పెట్టుకోండి ఇక మా తమ్ముళ్ళు చాలా మంది ఇట్లా ఫోన్లు పట్టుకొని ఉండ్రీ ఆడగోతాడా అన్నా సెల్ఫీ సెల్ఫీ అంటారు అరే సెల్ఫీలు మళ్ళీ దిగుదాం కానీ ముందు వాట్సాప్ గ్రూపులు కట్టింది గ్రూపులు కట్టి ఒక్క ఇంటి మీదకి వస్తే ఒక బటన్ ఒత్తితే అందరు ఊరికి వచ్చేటట్టు మంచిగా తయారు కానీ ఎక్కడో ఎక్కడోళ్ళక్కడ ఎందుకంటే ఎప్పుడొస్తారు ఎరికే నాకెరికే మీకెరికే అందరూ పనిపోయినప్పుడో ఇళ్ళల్లో ఎవరు లేనప్పుడో పోలీసుల్లోనే ఐదు ఆరు వందల మందిని పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వస్తారు వచ్చినప్పుడే మనం కనుక ఐకమత్యంగా ఉండి గట్టిగా నిలబడి ఏం సంగతి అని అడగాలి నేను ఇంకొక మాట కూడా మీకు ఆలోచించమని కోరుతున్నాను ఇప్పుడు నరేంద్ర మోడీ ఉన్నాడు ప్రధానమంత్రి ఆయన ఎక్కడెక్కడ ఉత్తర భారతదేశంలో అదే నది గంగా నది మీద ఒక ప్రాజెక్ట్ తీసుకున్నాడు గంగాను శుద్ధి చేయాలనేది ప్రాజెక్ట్ తీసుకున్నాడు ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడువు ఆ ప్రాజెక్ట్ ఇరవై నాలుగు వందల కిలోమీటర్ల పొడువు మీద నమామి గంగా అని ఒక తీసుకున్నాడు దానికి మోడీ సర్కార్ ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్లు రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పో దరికానా మూసి మొత్తం ప్రాజెక్టు యాభై ఐదు కిలోమీటర్లట యాడ ఆడికెళ్ళి మంచిరేవులకు ఆడికెళ్ళి ఇక్కడ కింద నాగోల్ దాకా ప్రతాప సింహవరం దాకా రెండు వేల నాలుగు వందల కిలోమీటర్ల గంగకేమో ఇరవై వేల కోట్లట కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే యాభై ఐదు కిలోమీటర్ల మూసీకేమో లక్షా యాభై వేల కోట్లు ఖర్చు అవుతుందట లక్ష యాభై వేల కోట్లు మరి మన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం కూడా ఒక దశల ఆలోచన చేసినాం ఇక్కడ ఎంకేళి మన ప్రభుత్వం ఉన్నప్పుడు మనం కూడా ఏమైనా కొద్దిగా మంచిగా చేద్దామా మూసి నేను ఆలోచన చేసి నాలుగు వేల కోట్ల రూపాయలతోని మొత్తం శుద్ధీకరణ ప్లాంట్లు పెట్టినాం మీ అంబర్పేటలో కూడా మూడు వందల ఎమ్మెల్డీల ప్లాంట్ పెట్టినాం ఒకటి ఎందుకంటే మన ఇళ్ళకెళ్ళి వచ్చే మురికి నీళ్ళు ఏవైతే ఉంటాయో డ్రైనేజ్ నీళ్లు ఆ డ్రైనేజ్ నీళ్లను మంచిగా చేసి మూసీలకు కిడ్స్ పెడతానన్నా ఈ దోమలు గీమలు బంద్ అవుతాయి పిల్లగాళ్లకు ఆరోగ్యాలు దెబ్బతిలోకుంటుంటాయని చెప్పి హైదరాబాద్ లో వంద శాతం ఒకటి రెండు కాదు వంద శాతం మురికి నీటిని శుద్ధి చేసేందుకు నాలుగు వేల కోట్లతో ప్రాజెక్టులు చాలు చేసినాం దగ్గర పడ్డాయి అయిపోయినాయి మీ అంబర్పేట్ల ఎస్టీపీ కూడా మూడు వందల ఎమ్మెల్యే ఎస్టీపీ పూర్తి చేసినాం అంటే శుద్ధి చేసే పని పూర్తి చేసినాం దాంతోపాటు ఇంకొక పని చేసినాం మూసీ మీద మీ సవలత్ కోసం అప్పుడప్పుడు మూసారం బాగు మునుగుతుండే అందుకే ఏం చేసినాం హై లెవెల్ బ్రిడ్జ్లు పదిహేను బ్రిడ్జ్లు మంజూరు చేసినాం ఐదు వందల నలభై ఐదు కోట్లతో గట్ల ప్రజల కోసం ఆలోచన చేసినాం పేదవాళ్ళ కడుపు కట్టకుండా ఇక మా సుధీర్ రెడ్డి ఎడవాని ఎడునాడు ఇక సుధీర్ రెడ్డి సాబు చైర్మన్ దానికి మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆయన నాయకత్వం చేసినాం మొత్తం లెక్క తీపిచ్చిన ఒకసారి నేను అప్పుడు మున్సిపల్ మంత్రిని కేసీఆర్ సార్ చెప్తే మేమిద్దరం లెక్క తీసినాం సుధీర్ అన్న వచ్చి చెప్పిండు అన్న వాస్తవం చెప్తున్నా చాలా మంది పేదోళ్ళకు డిస్టర్బ్ అవుతుంది అన్న మరి మనం ఆలోచించాలే కరెక్ట్ కాదన్నాడు నువ్వు నేను అనుకున్నాడు కాదు కేసీఆర్ సార్ పోదాం పా అని చెప్పి ఇద్దరం పోయినాం సార్ దగ్గర పోయి పెట్టినాం లెక్క సార్కి ఇట్లున్నది మరి మీరు అన్నట్టుగా చేయబోదామంటే మాత్రం చాలామంది గరీబోళ్ళు బాగా దెబ్బతినేటట్టున్నారు ఏం చేద్దామంటే సార్ ఒకటే చెప్పిండు ఇక అది పక్కకు పెట్టురు మీరు ఎందుకంటే చేనేతమైన పేదోళ్ళకు మంచి చేయాలి కానీ మనం అనవసరంగా వాళ్ళని నాగం చేయొద్దు వాళ్ళ బతుకులు రోడ్ మీద పడేయద్దు దయచేసి ఆ పని పక్కకు పెట్టండి అని చెప్తే ఇద్దరం అన్ని డిజైన్లు గీపించిన అన్ని పెట్టినాం రెండు వేల ఇరవై నాటికే కానీ పక్కకు పెట్టినాం ఎందుకంటే గరీబోళ్లకు నష్టమవుతుందంటే వద్దు అన్నారు కేసీఆర్ అని చెప్పి పక్కకు పెట్టినాం ఇవాళ రేవంత్ రెడ్డి నూరు రోజులు ఆరు గ్యారెంటీలు అని చెప్పి చార్సో బీస్ హామీలు ఇచ్చిండి అవన్నీ మర్చిపోయిండు అటక మీద పెట్టిండు రాజ్యం అన్నాడు ఇంకోటి అన్నాడు ఇంకోటి అన్నాడు రాగానే లక్ష యాభై వేల కోట్ల దుకాణం మొదలుపెట్టిండు అసలు నాకు తెలియక అడుగుతా మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే ప్రాజెక్టుకు మేము లెక్క కట్టింది పదహారు వేల కోట్లల్లో అయిపోతుందని లెక్క కట్టినాం మరి ఇలా ఎగ్దం పది రెట్లు ఎట్లా పెరిగింది సమాధానం చెప్పేటోడు లేడు ఇప్పుడు నేను అడిగిన మా ఆడబిడ్డల్ని ఎవడన్నా అధికారం వచ్చి చెప్తున్నా మీకు చక్కగా ఏం చేయబోతున్నారు ఎట్లా ఇస్తారు లెక్క కట్టిస్తారా మనకు ఇల్లుగొట్టే ఇల్లుగులగొట్టేది ఉంటే చట్టం ఉన్నది కాంగ్రెస్ వారికి వచ్చిన చట్టమే ఉంది ఇల్లుగుల పడితే దాని విలువకు మూడింతలు ఇవ్వాలి ఇంట్లో ఒకలకు ఉద్యోగం ఇవ్వాలి ఇవన్నీ చేయకుండా ఐదు లక్షల రూపాయలు మీరు తరలిపోయే తందుకు ఐదు లక్షలు అదనంగా ఇవ్వాలి ఇవన్నీ చెప్పాలి మీకు ఇట్లనే పబ్లిక్ హియరింగ్ పెట్టి చెప్పాలి అంతేగాని సాటుగా వచ్చి రాసుకుంటాం సర్వే చేస్తాం మాయా జాగిర్ లెక్క ఎటువంటి తట్టు చేస్తాం తెల్లారి పోలీసులను పెట్టి బుల్డోజర్ పంపుతామంటే అంటే చూసుకుంటా ఊకునేందుకు కేసీఆర్ గారు మేము ఇవ్వడం కూడా సిద్ధంగా లేవు మీతో పాటు ఖచ్చితంగా కొట్లాడతాం ఈ ప్రభుత్వం మీద అనే మాట ఒక్క ఇల్లు కూడా డిస్టర్బ్ కాకుండా అనే మాట నేను మీకు ఇస్తా ఉన్నా కొంతమంది వాళ్ళ గరీబులను మూసీల ఎవరైతే పాపం వాళ్ళ నయాన్నో భయాన్నో బెదిరించినట ఇల్లు ఖాళీ చేయించారట అవతల్లిక్ అవతల్లికి ఏదో శంకర్ నగరా శంకర్ నగర్ కాడ ఇప్పుడే బుల్డోజర్లు పోయినాయట నేను రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నీకేమైనా బుద్ధి జ్ఞానం ఉంటే సిగ్గు లజ్జ ఉంటే నిన్ననే హైకోర్టు నానా దొబ్బులు దొబ్బింది మిమ్మల్లా నిన్ననే తిట్టింది హైకోర్టు ఎందుకు చేస్తు ఇష్టం ఉన్నట్టు బుద్ధి జ్ఞానం లేదా అని అయినా నీకు సిగ్గాస్తలేదు ఇలా మళ్ళీ పోయి అక్కడ డ్రామా చేస్తున్నావు రేవంత్ రెడ్డి నీ భాషల్నే చెప్తున్నా ఎందుకంటే మామూలు మామూలు భాషలు చెప్తా అర్థం కాదు నువ్వు మొగోనువే అయితే ముందు ఆరు గ్యారంటీలు అమలు చేయి ముందు ఆడ ఇస్తాన్న నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ముసలేలకు ఇస్తాన నెలకు నాలుగు వేల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తాను రెండు లక్షలు అది జై పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తాను ఈ ఆటో డ్రైవర్లు చచ్చిపోతాను వాళ్ళకేదో బోర్డు పెడతా నెలకు వెయ్యి రూపాయలు ఇస్తాను ఇక్కడ మా వాళ్ళు కొంతమంది హోంగార్డులు కూడా ఉండొచ్చు ఆ గార్డులకు జీతాలు ఇల్లేవు నాలుగైదు నెలల నుంచి జీతాలు దిక్కులేవుగా పని చేయి పేదవాళ్ళని ఆదుకో బస్తీలలో ఉన్న వాళ్ళకు దమ్ముంటే కేసీఆర్ లక్ష డబల్ బెడ్రూమ్ ఇల్లు కడితే మగోని వైతులు రెండు లక్షలు కట్టు వద్దంటలేం కానీ ఉన్న ఇంట్లోకి తీసి బయట వారేస్తామంటే మాత్రం ఊకోమెట్టి పరిస్థితులు అనే మాట విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట కూడా నేను చెప్తున్నా దయచేసి నేను మిమ్మల్ని కోరుతున్నా ఇచ్చగొట్టే ప్రయత్నం చేస్తారు ఇంటింటికి వచ్చి బుధులకిచ్చి సంజాయించి నలుగురు బ్రోకర్ గారు వస్తారు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఏం కాదు నేను చూసుకుంటా నా నన్ను నన్ను అని చెప్పి ఇంటింటికి వస్తారు పొరపాటున కూడా ఏ బ్రోకర్ను నమ్మకండి మీ ఇల్లు మీరు కాపాడుకోవాలంటే మీ ఐక ఒక్క కాల్ మీరు కాలర్ వెంకటేశ్ కొట్టండి అన్న వస్తాడు మీ ఎంబడా మాకొక ఫోన్ కొడతాడు మేమందరం దిగుతాము ఎట్లా ఎవడు మిమ్మల్ని ముడతాడో మేము కూడా చూస్తాం మీ అందరినీ నేను ప్రార్థించేది ఒకటే మీరు ఎంత గట్టిగా నిలబడితే మరి మీ ఇండ్లు అంతే గట్టిగా నిలబడతాయి కేసీఆర్ సారు మళ్ళా రావాలి రావాలి అంటూ రావాలనా పక్కన మరి మధ్యలోవి నిలబొట్టే ఉపాయం అయితే కాడ లేదు మీ ఏమైనా ఉంటే ఎప్పుడు మళ్ళా మళ్ళా వస్తాయి వస్తాయి ఆగా మళ్ళా ఎలక్షన్లు వస్తాయి ఏడవో తరీలు అంతా కానీ ఏడవ తరీలు అంతా మళ్ళా మన కాడికే వస్తారు మళ్ళా ఇంటింటికి వచ్చి ఓట్లు అడుకుంటారు అప్పుడు చెప్పాలి హైదరాబాద్ కార్పొరేషన్ ఎలక్షన్ వస్తుందా వస్తే వస్తారు కదా మళ్ళీ ఇంటికి అమ్మా అక్క దండం పెడతా ఓటేయని అప్పుడు ఈ బలగొట్టాలి కాంగ్రెస్ వాళ్ళు ఈ అంటే కొట్టేరు నిజం కొట్టగొరి కొట్ట మళ్ళీ ఈ పోలీసు వాళ్ళు కేసులు పెడతాను కొట్టగురి ఓట్ లొకం నువ్వు అర్థమైందా ఓటు ఓటు